అని పెట్టేస్తారు. కసిరెడ్డి. అదేంటి నువ్వు రాగానే మైక్ ఇన్ని శబ్దాలు పలుకుతుంది?
ఆడు అలా టైమింగ్ చూసుకుని వస్తాడు పైకి స్టేజ్ మీదకి.
ఓకే, ఎస్ కసిరెడ్డి గారు ప్లీజ్ మాట్లాడండి.
ఆన్ చేయాలనుకుంటా.
తీసుకో, ఈ లోపు ఆవిడ ఆన్ చేసుకో.
ఆ, ఏం మాట్లాడాలగా?
ఏదో ఒకటి మాట్లాడరా. ఈ నువ్వు ఏది ఇస్తావు కదా అవుట్పుట్, ట్విట్టర్లో ఎక్కువ ఇస్తావు కదా, ఇవి ఎక్కడికి రా ఇస్తావు కదా.
మాట్లాడు. ఏదే టెన్షన్ వస్తుందన్న.
టెన్షన్ వస్తుందంట, క్యారెక్టర్ అదరగొట్టేసాడు ఈ సినిమాలో.
ఓకే, ఓహో, రీసౌండ్ కూడా పెట్టా.
చెప్పరా
నువ్వు ఉండాక ధైర్యంగా ఉంటుంది.
ఏంటో
అక్క, నువ్వు వచ్చి ల్యాగ్ అవుతున్నప్పుడల్లా నువ్వు ఎనర్జీ పెంచాలి, నువ్వు సైడ్కి వెళ్ళిపోతావు.
ఒక రాజు అవ్వడానికి ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటో చెప్పండి.
రాని ఉండాలండి,
అమ్మయ్యా, మనకి అక్కడ కూడా స్పీకర్స్ పనిచేస్తున్నాయని అర్థమైంది. నువ్వు చెప్పిన దానికి కాకుండా ఇంకెవరితో క్లోజప్ పడినట్టుంది స్క్రీన్ మీద, దానికి నవ్వారు. నువ్వు ఎక్కువగా ఫీల్ అవ్వకు.
ఓకే,
రెమ్యునరేషన్ పెంచేద్దాం అనుకున్నాం, సారీ.
చెప్పండి మిస్టర్ కసిరెడ్డి గారు, ఒక రాజు అవ్వడానికి ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి?
చెప్పండి. ఆ, ప్రజలు ఉండాలి పాలించడానికి, వాళ్ళు ఇచ్చే ప్రోత్సాహం ఉండాలి.
అంటే మీ దగ్గర ఏమి ఉండక్కర్లేదా?
వాళ్ళు ఉన్నారు కదా.
ఓకే, వెరీ గుడ్. మీకు
అవునండి, రాజీవ్ గారు సుమా గారులా నాకు మా ఆవిడ అంతే.
బా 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 బా.